నమస్కారం అండి, welcome back to our channel saileela vlogs. ఇంక ఇవాళ అయితే నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే తోటలో చూస్తే మాత్రం కొత్త కొత్త కూరగాయలు వచ్చేసినాయి. ఇక ఫస్ట్ అయితే ఇక్కడ చూస్తే ఎర్రటి మిరపపండు లాంటి టమాటాలు, అంటే టమాటా అనగానే రెడ్ కలర్ కదా, అందుట్లోనే ఇది ఇంకా ఎర్రగా ఉంది. ఇది ఫ్లవర్ టమాటా, అంటే ఆఫ్రికన్ ఫ్లవర్ టమాటా. ఇది కొంచెం రేర్ వెరైటీయే, అంత easy గా దొరకదు. ఇంకా దీని స్పెషాలిటీ ఏంటంటే నేను వచ్చేసి ఈ చింత చెట్టు ఉన్న డ్రమ్ములో పెట్టుకున్నాను. ఏంటంటే ఈ మొక్క అనేది మనకి ఇట్లా వెళ్ళిపోతూనే ఉంటుంది, దీనికి ప్లేస్ ఉండాలి, పైకి వెళ్ళే ప్లేస్ ఉండాలి, ఇంచుమించు తీగలాగా అన్నట్టు బాగా పెరుగుతుంది. కింద అవ్వంగానే మళ్ళీ పైన కాస్తూనే ఉంటుంది. దీనికి ఇట్లా మనం తాళ్ళు కట్టుకోవాలి ఎక్కడికక్కడికి. ఇది రావడం కూడా ఇట్లా గుత్తులు గుత్తులు వస్తాయి, ఒక 2-3 ఇక్కడ ఏమైనా ఇగో ఇవన్నీ రాలిపోయినవి, ఎక్కడొచ్చినా గ్రేప్స్ లాగా గుత్తుల్లాగా వస్తాయి. ఇట్లా ఫ్లవర్స్ లాగా కనిపిస్తే భలే ఉన్నాయి అబ్బా, చూడ్డానికి మాత్రం చాలా అందంగా ఉన్నాయి. ఇంకా హార్వెస్ట్ చేసుకుంటా మన ఫ్లవర్ టమాటా. కొన్ని కాయలు ఉన్నాయి కాబట్టి అయిన కాడికే కోసుకుంటున్నా. ఇంకా పైకి కూడా ఇవన్నీ కాయలు ఉన్నాయి, మళ్ళీ ఇవన్నీ ఒక 2-3 రోజులు కాగానే పండ్లు పండుతాయి. ఎంత బుజ్జిగున్నాయి కదా అసలు. ఇంకా నేను చూసుకోనే లేదు, ఒక్క పూటకే కింద పడిపోయినాయి, ఇట్లా కుండీలో పడ్డాయి పండైపోయి. ఇక కొత్తగా మిద్దె తోట స్టార్ట్ చేస్తున్న వాళ్ళకు కూడా చాలా easy గా మంచిగా పెరిగే మొక్క ఏదంటే మన మునగ మొక్కనే. నిజంగా ఇది మొక్క చూస్తే మనం 12 ఇంచుల కానించి 18 ఇంచులు 20 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు కుండీ. ఇది ఎట్లా అంటే మన మునగ కాయలే కాకుండా మునగ ఆకు కూడా మనకు ఆరోగ్యానికి ఎంత మంచిదో పెద్ద పెద్దోళ్ళందరూ చెప్తూనే ఉన్నారు. 300 రోగాలకు మునగ ఆకు మంచిదని. ఇది ఎక్కువ ఆకు లేకున్నా కూడా మనం కషాయ రూపకంగా కూడా మార్నింగ్ టైంలో మరిగించిన నీళ్ళల్లో వేసుకొని తాగొచ్చు. మనకే కాదు మొక్కలకు, అంటే మన తోటకు కూడా ఈ మునగాకు అనేది చాలా మంచిది. ఏం లేదు, మునగాకు తీసుకొని మనం మిక్సీలో వేసుకోవాలి. వేసిన తర్వాత అదంతా వడగట్టేసి మన స్ప్రేలో వేసేసుకొని మంచిగా మొక్కలకు కూడా స్ప్రే చేసుకుంటే బలము, ఏదన్నా పురుగున్నా కూడా పోతుంది. అంటే మనతో పాటు మొక్కలకు కూడా చాలా మంచిది. ఇక మునగ కాయలు అయితే ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు కదా అసలు. మునగ సాంబార్ చేసుకోవచ్చు ఈ కాయలతోటి, మంచిగా టమాటా వంకాయ వేసి కూర చేసుకోవచ్చు. ఎన్ని వచ్చేసినాయి, ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ కోసుకోవాలా. ఒక్క మొక్క కాదు అసలు 2-3 మొక్కలు పెట్టుకున్నా ఏం కాదు. ఇంకోటి ఏంటంటే మునగ మొక్కలో నేను ఇట్లా తీగ కూడా పెట్టుకున్నాను, శంకు పుష్పిది. ఇది కూడా మంచిగా పాకి పూలు వచ్చేస్తున్నాయి. అంటే మనం ఈ తీగ జాతులల్లో ఇట్లా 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 కూడా చేసుకోవచ్చు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇంకా అన్నీ కోస్తాం నిదానంగా. మునగాకైతే చాలా మంచిది, అందరు పెంచుకోండి. ఒక 4-5 మొక్కలను ఇంట్లో పెట్టుకుంటే చిన్న చిన్న కుండీలల్లా రోజు అందరం కలిసి మనము మంచి కషాయాలు తాగొచ్చు. ఇట్లా చూస్తే ఒక్క మొక్క ఉన్నది 15 మునక్కాయలు దాకా వచ్చేసినాయి. నేను పెట్టుకుంది ఈ కుండీలో ఒక్కటే మొక్కకు. ఇట్లనే మనం 2-3 మొక్కలు పెట్టుకుంటే మాత్రం ఒక 4-5 ఫ్యామిలీలకు కూడా ఇవ్వచ్చు. మామూలుగా అనుకుంటారు కదా మిద్దె తోటనే కదా ఏముందని, అట్లా కాదు. మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకోవాలి. ఎట్లా అంటే మన ఇంట్లో ఏం తింటారు, ఏం కూరగాయలు ఇష్టము అనేది దాని తగ్గట్టుగా మనం ప్లాన్ చేస్తే మాత్రం మనం బయటికి వెళ్ళక్కర్లేదు. ఇంకా దానికి తగ్గట్టు ఒక 5-6 బ్యాగులలో మనం ఏం చేయాలంటే కంపల్సరీ ఆకుకూరలు వేసుకోవాలి. ఏదో ఒకటి రోజు వస్తూనే ఉంటుంది ఇట్లా. ఇక మనం కాకరకాయలలో ఎన్నో రకాలు ఉన్నాయి కదా, ఇవాళ అయితే తెల్ల కాకరకాయలు కూడా వచ్చేసినాయి, ఇవి కూడా కోసుకుందాం. ఇంక ఇదైతే మామూలు గ్రీన్ కాకరకాయ. ఇంక ఇక్కడ కూడా 2 వచ్చినాయి, అన్నీ చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. ఇంకా ఇక కాకరకాయలు అయితే మిద్దె నిండా మస్తుగా వచ్చేసినాయి. ఇక చిట్టి కాకరకాయలు కూడా కోసుకుంటా. ఇవైతే మనం వెతుక్కొని చూసుకొని కోసుకోవాలి బాగా. ఇంకా ఈ తీగ కూడా అంతే, మనం ఒక్కటి పెట్టుకుంటే వస్తూనే ఉంటాయి. ఇంకోటి ఇట్లా పండు అవుతుంటాయి మనం చూడకుండా. ఇక ఇది వచ్చేసి చిట్టి కాకరకాయ, ఇది వచ్చేసి తెల్ల కాకరకాయ, ఇది నార్మల్ కాకరకాయ. ఇక నార్మల్ టమాటాలు అయితే ఒక 5-6 దాంట్లలో పెట్టేసుకున్న కుండీలల్లో మంచిగా ఇంటికి సరిపడా వచ్చేస్తున్నాయి. మనం కరెక్ట్ పోషకాలు ఇచ్చుకొని నీళ్ళు ఎక్కువ తక్కువ కాకుండా చూసుకుంటే ఒక్కొక్క మొక్కకి ఇట్లా గుత్తులు గుత్తులు వచ్చేస్తాయి మంచిగా. ఇక సపోటాలు అయితే మంచిగా అవుతున్నాయి. ఒక్కరోజు బియ్యం డబ్బాలో పెట్టేసినామంటే ఎంత పెద్దగా వచ్చేసింది కదా. ఇంక ఈసారి అయితే మన సపోటాలు జంబో సపోటాలు లాగా పెద్ద పెద్దగా వచ్చేసినాయి ఇట్లా. ఇంక ఇట్లా పాలు కారుతున్నాయి కదా, నేను ఏం చేస్తాను అంటే ఒక 2 నిమిషాలు ఇట్లా కిందికి పెట్టేస్తా. పాలన్నీ అయిపోయినాక ఇక బియ్యం డబ్బాలో ఒక బట్టల మూట కట్టేసి బియ్యం డబ్బాలో పెట్టేస్తా. ఇక చాలా రోజుల తర్వాత మన తోటలో అయితే నక్షత్రాలు వచ్చినాయి, అదే స్టార్ బెండ. ఇంకా ఇవైతే చిన్న చిన్నగా ఇట్లా మనం కట్ చేసినప్పుడు అయితే అచ్చం స్టార్స్ ఉన్నట్టే ఉంటాయి. ఇంక ఇప్పుడైతే మనము ఒక కొత్త రకమైన వంకాయను కోసుకుందాము. ఎప్పుడు మనము వంకాయ మొక్కకు వంకాయలనే కోసుకొని తింటాం కదా, అట్లా కాకుండా ఇప్పుడు ఈ మొక్కకు మాత్రం ఈ ఆకులను కూడా కూర వండుకొని తినొచ్చు. ఇంట్లో కూడా మంచి ఔషధ గుణాలు ఉంటాయి. దీన్ని పువ్వు వచ్చి ఇట్లా ఉంటుంది, సేమ్ మన వంకాయది ఎట్లా ఉంటుందో అట్లనే ఉంటుంది. ఇంకా దీని కాయలు అంటే ఇట్లుంటాయి. ఇంకా కొంచెం పెద్దగా అయితే కానీ వేరే మొక్కలకు ఉన్నాయి, అన్నీ కలిపి వండుకోవచ్చు కాబట్టి ఇవి కూడా కోస్తున్నా. ఇంకా ఈ తొట్టిలో ఇంకో మొక్క ఉంది, ఇక్కడ కూడా వంకాయలు వచ్చేసినాయి. ఇంకా పెద్దగా అయినాక ఇట్లుంటాయి చూడ్డానికి. ఇంచుమించు మనం ముసుగు వంకాయ లాగానే కనిపిస్తుంది చూస్తుంటే.
ఇంక ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇంకా ఇది కూడా అదే వంకాయ మొక్క. దీని ఆకులను ఇట్లా కోసుకొని మనం మంచి కూర వండుకొని తినొచ్చు. ఇక పెద్దగా అయినాక దీని ఆకులు వచ్చేసి ఇట్లుంటవి. దీని షేప్ కూడా ఎంత ముద్దుగా ఉంది కదా. ఇక దీన్ని ఇప్పుడు మనం మంచిగా కూర వండుకొని తినొచ్చు. ఇక కొత్తగా ఏమన్నా పండ్లు తినాలనుకుంటే మాత్రం ఇప్పుడు మన ఇండియాలో మాత్రం ఈ వాటర్ యాపిల్ అనేది చాలా బాగా వండుతుంది. ఇంకెవరైనా పెట్టుకోని వాళ్ళు ఉంటే మాత్రం మిద్దె తోటలో పెట్టుకోండి. మంచిగా ఇట్లా గుత్తులు గుత్తులు వచ్చేస్తూనే ఉంటాయి, మొక్క నిండా పండ్లు వస్తవి. ఇక మన all time favourite bell squash అయితే వచ్చేస్తూనే ఉంటాయి. ఒక్కసారి మొక్క పెడితే మళ్ళీ దాని నుంచి కొమ్మలు వస్తూనే ఉంటాయి. మంచిగా నీళ్లు పోసుకోవాలి కానీ ఎంత బాగుంటాయో చూడ్డానికి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కూర వండితే ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా అసలు. ఇది పొద్దు పొద్దున్నే సూర్యకిరణాలు మనకు తాకినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటాం కదా. అలా ఉండడం వల్లనే మనకు హ్యాపీ హార్మోన్స్ అనేది రిలీజ్ అవుతాయి, మనకు డి విటమిన్ అనేది అందుతుంది. అట్లనే తోటలో కూడా చూసుకుంటే ఈ సన్ఫ్లవరు మనకే హాయి చెప్తుందేమో అన్నట్టు ఉంటుంది. వీటిని చూడంగానే ఎంత ఆనందంగా ఉంటుంది. ఇంకా ఇక్కడ కూడా కొన్ని బెల్ స్క్వాష్ వచ్చేసినాయి, ఇవి కూడా కోసుకుంటా. చెప్తున్నా కదా, ఇవైతే విరివిగా అసలు వస్తూనే ఉంటున్నాయి మంచి ఒక్కసారి పెట్టుకుంటే. ఇక ఇక్కడ ఒక బుడ్డిది ఉంది, ఇది కూడా కోసుకుంటా. ఇంక ఇక్కడైతే పొడుగు చారల వంకాయలు వచ్చేస్తున్నాయి. వంకాయలు మాత్రం మనకు ఒక 4 రకాల రకాలు పెట్టుకుంటే ఎప్పుడు ఏవో ఒక రకం మనకు వస్తూనే ఉంటాయి. ఇక గుమ్మడికాయ మొక్క ఎండిపోయినట్టుంది, కింద పడేసి ఇట్లా పగిలింది. కాయ చిన్నగా ఉంది కానీ మంచి రెడీ అయింది, ఇట్లా బూడిద వచ్చేస్తుంది. ఇక ఇంక ఇక్కడ చూసిర్రా, అంజీర మొక్క మాత్రం నాకు ఈసారి బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఏంటంటే ఎప్పుడైనా కూడా ఎన్ని కాయలు వచ్చినా కూడా రోజు 2, 3, 1 అట్లా మాగుతుంటుంది. ఈసారి మాత్రము ఒకటేసారి ఇన్ని మాగినాయి అసలు. అంటే ఇక మనం తోట పెట్టుకుంటే తెలిసిందే కదా ఎంత అంటే మనకు తనివి తీర తినొచ్చు పండ్లన్నీ. మీ అందరికీ తెలిసిందే కదా ఇవైతే ఎంత టేస్ట్ ఉంటాయో అసలు. ఆహా, చక్కగా వండినాయి కదా, ముట్టుకుంటూ వచ్చేస్తున్నాయి. ఇవి తింటుంటే ఎంత బలం వస్తాయో, ఇట్లా కోసుకున్నప్పుడు కూడా అంతే బలం వస్తుంది, అంత సంతోషాన్ని ఇస్తుంటాయి. ఇంక ఇక్కడ కూడా ఇంకా ఈ పైన చూసుకుంటే ఇక పక్షులు ఇక్కడ అన్ని వాటికి చాలా ఇష్టం ఈ పక్షులకైతే. ఇవి పొద్దున్న ఎంత కిచకిచలాడతాయో పైకి వచ్చేసి, కానీ అన్నీ ఒకటేసారి కొరకో. వాటి క్రమశిక్షణ నాకు అదే నచ్చింది. ఒక పండు కంప్లీట్గా అయిపోయినాకనే ఇంకో పండు దగ్గరకు వస్తున్నాయి. ఇంక ఇవాళ అయితే ఇన్ని అంజీరలు వచ్చేసినాయి. ఇక మనకు అంజీరలు ఎన్ని వచ్చినాయి చూద్దామా. 1 2 3 4 5 6 7 8 9 10 11, అంటే 11 పండ్ల దాకా వచ్చినాయి ఒకటేసారి. ఇంకా ఇవాళ అయితే ఏ స్వీట్ తినక్కర్లేదు, స్వీట్ లాంటి పండ్లే తినొచ్చు చక్కగా. ఇంక ఇక్కడైతే ఒక పెద్దగా ఉంది స్టార్ ఫ్రూట్ ఉంది, ఇది కూడా కోసుకుందాం.
ఇంక ఇక్కడైతే వైట్ మల్బెర్రీస్ మంచిగా వచ్చేస్తున్నాయి ఇట్లా. ఇంకా పండ ముందుకేమో ఇట్లా డార్క్ గ్రీన్ ఉంటుంది, పండినాక ఇట్లా లైట్ గ్రీన్ అవుతాయి. ఇవి కూడా అంతే గ్రీన్ కదా, మనకు అస్సలు కనిపించవు, చూసుకొని కోసుకోవాలి. ఆకులు ఇవి రెండు ఒకటే రకంగా ఉంటాయి కదా, అందుకనే చూసి చూసి కొయ్యాలి. ఇవి కూడా అంతే పక్షులకు చాలా ఇష్టము. ఇంకొకటి ఇది చాలా తీపి, అంటే తేనంత తీపి ఉంటుంది. ఇంకా ఈ పండ్ల స్పెషాలిటీ ఏంటంటే లైట్ గ్రీన్ కాగానే పండు వండినట్టు. ఇంకా మామూలు మల్బెర్రీ కన్నా దీని సైజ్ చూసుకుంటే కూడా డబల్ ఉంటుంది. ఇంకా చాలా తీయగా ఉంటుంది. ఇప్పుడైతే ఒకటి తింటా. సూపర్ తీపి, అసలు చాలా తీయగా ఉంటుంది. తీపి ఏదైనా తినాలనుకుంటే మాత్రం ఇలాంటి పండు తింటే ఇంకా మనకి ఏ స్వీట్ తినబుద్ధి కాదు, అంత తీయగా ఉంటాయి. ఇంకా పిల్లలకు ఈ మొక్క దగ్గర తీసుకొచ్చి ఒకసారి ఒక పండు ఇట్లా కోసి వాళ్ళ నోట్లో పెట్టినామంటే ఇంకా మనకైతే ఒక మొక్క, ఈ మొక్క మీద ఒక్క పండు కూడా ఉంచరు, అంత ఇష్టపడతారు. ఇంకా 4-5 మొక్కలు పెంచు మమ్మీ మన ఇంట్లో అని అంటారు. అంత స్వీట్గా ఉంటాయి, అంత బాగుంటాయి అసలు. ఇక్కడ ఒక నేతి బీర కూడా ఉంది, ఇది కూడా కోసుకుందాం. ఇంకా ఎల్లో చెర్రీ టమాటాలు అయితే గ్రేప్స్ గుత్తుల్లాగానే ఎంత మంచిగా వస్తున్నాయో ఇట్లా. ఆహా, ఇంకా ఈ ఎల్లో చెర్రీ టమాటాలు కూడా తీగనే ఇంకా అంత పాకుతా ఉంది మొత్తం ఇట్లాగా. ఇంక ఇట్లా రంగు రంగుల పండ్లు మనం పండించుకొని నేచర్లో ఎన్ని రంగులు ఉన్నాయో, ఎరుపు కానీ పసుపచ్చ కానీ ఆకుపచ్చ కానీ ఇట్లా తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంక ఇక్కడ చూస్తేనేమో సూర్యుడు ఉదయించినట్టు సన్ఫ్లవర్స్ మంచిగా, కింద చూస్తేనేమో చందమామ తోటకూర, అంటే పైనేమో సూర్యుడు కిందేమో చంద్రుడు. ఇంకా నేను ఇది వచ్చేసి ఈ ఫైబర్ టబ్లో వేసుకున్నాను. ఆకుకూర ఎప్పుడైనా మనం పెద్ద పెద్ద దాంట్లో వేసుకుంటే మాత్రం మనం ఒక్కరమే తినడం కాకుండా మన తెలిసిన వాళ్ళందరికీ ఇవ్వచ్చు. ఈ చందమామ తోటకూర కానీ పింక్ తోటకూర కానీ ఎంత టేస్ట్ ఉంటాయి, దీని కాడలు కూడా అంతే బాగుంటాయి. వేసుకుంటే మాత్రము ఎంత మొండిగా పెరుగుతుందో ఇట్లా వచ్చేస్తూనే ఉంటుంది, వద్దన్నా వస్తుంది. ఇంకొకటి ఒక 4 సార్లన్నా మనం easy గా ఇట్లా కోసుకోవచ్చు. ప్లేస్ ఎక్కువ ఉంటే కూడా అసలు 5 ఫీట్ల వరకు వెళ్తుంది ఈ తోటకూర అనేది. ఇంక ఇవాళ అయితే ఇంత కోసుకున్నా. ఇది చూస్తే మిద్దె తోటలో వచ్చినట్టుందా, ఒక పెద్ద నేల మీద అన్నట్టుంది కదా అసలు. ఇంక ఇక్కడైతే తెల్ల గల్జేరు మొలిసింది, ఎంత మంచిగా వచ్చింది కదా. ఇది కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకు మాత్రం చాలా మంచిది. ఇట్లా ఎక్కువ ఉంటేనేమో మనం కూరలాగా చేసుకోవచ్చు, లేదు చిన్న మొక్క ఉంటే మాత్రం రోజు 4-5 ఆకులు తీసుకొని మంచి కషాయం లాగా చేసుకొని కూడా తాగొచ్చు. ఇంకా ఈ మొక్కను ఎట్లా పెంచుకోవాలంటే మనకి ఈ ఒక్క మొక్క దొరికింది అనుకోండి, దీన్ని మనం వండుకుంటాం కదా, వండుకునేటప్పుడు ఏం చేయాలంటే ఈ ప్లేస్లల్లా ఇక్కడ దీని ఇత్తనాలు ఉంటాయి. మనకి ఇది తెలియదు, కూర వండుతాం కడుగుతాం కదా గిన్నెలేసి, కడిగినప్పుడు ఇంట్లోకి వెళ్ళి ఇత్తనాలు వస్తాయి. ఆ నీళ్లు తెచ్చి మనం ఏం చేయాలంటే మంచి తొట్టిలో వేసుకోవాలి. ఇట్లా మంచి కూర వచ్చేస్తుంది. నిజంగా ఔషధ గని ఈ తెల్లగల్జేరు మాత్రం. దీని గురించి ఎంత చెప్పినా తక్కువనే అసలు. ఇంకా ఇది తీసి ఒక్క మంచి ఇత్తనాలు రాలుతాయి కాబట్టి ఒక బుట్టలో పెడతా. అబ్బా, అప్పుడే దీని మీద నా చీర మీద ఇన్ని ఇత్తనాలు పడ్డాయి. ఇవి జాగ్రత్తగా మళ్ళీ మనం తొట్టిలో వేసుకోవాలి. ఇక ఇంకా ఇది కూడా మంచి ఔషధ గుణాలు ఉన్నది. ఇది ముండ్ల దొగ్గల కూర అని అయితే మా ఊర్లో ఉల్పర్లు అయితే అదే పిలిచేవాళ్ళం. మీకు ఇంకా దీనికి ఏదన్నా పేరు ఉంటే మాత్రం మీకు తెలిస్తే మాత్రం చెప్పండి, నేను కూడా తెలుసుకుంటా. కానీ ఇది కోసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కోసుకోవాలి. నేను కోసినాక చూపిస్తా ఎన్ని ముండ్లు ఉంటాయో అసలు. కానీ ఇది ఎంత రుచి ఉంటుంది తెలుసా. ఇట్లా ముండ్లున్న వాటికి ఏదైనా సరే కష్టం ఉన్న వాటికి రుచి ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ ముండ్లే. ఇంక ఇక్కడ కూడా వచ్చేసినాయి సన్ఫ్లవర్స్, మిద్దె నిండా పువ్వులే. ఇట్లా మిద్దె మీద ఉంటే మనం ఏదో పెద్ద వనంలో ఉన్న ఫీలింగ్ వస్తుంటుంది, ఇట్లా పూల మధ్యలో నుంచి మనం తిరుగుతూ ఉంటే. ఇంకా ఈ సన్ఫ్లవర్ అయితే ఇంకా పెద్దగా ఉంది కదా, సూర్యకిరణాలు ఇక్కడ దగ్గర వస్తాయి, అందుకనే పెద్దగా ఇచ్చుకుంటుందేమో. ఇది మొత్తం ఇచ్చుకోలేదు ఇంకా. ఇంకా రేపు ఎల్లుండి అయితే మంచి పెద్దగా వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ చూసిర్రా, ఒకటే మొక్క పెరుగు తోటకూర మొక్క అనొద్దేమో, దీన్ని చెట్టు అనాలా. అసలు ఎంత పెద్దగా అయింది, మొత్తం ఇత్తనాలు అయిపోయినవి. ఇటు అటు తిరుగుతుంటే మొత్తం రాలిపోతున్నాయి. ఇవాళ అయితే అన్నీ తెంచేసి ఇత్తనాలు ఇచ్చేస్తా. ఈ నల్ల అన్ని ఇత్తనాలు ఇవి ఇట్లా ఉంచడం వల్ల ఏమవుతుందంటే రాలి మళ్ళీ పడుతుంటవి, పక్షులు తిని అక్కడిక్కడ వేస్తుంటాయి. అందుకనే మనం ఒక 2-3 ఏండ్లు అయిన తోటను చూసుకుంటే అసలు ఏవో పక్షులు తిని పడేసి మొక్కలు మొలుస్తూనే ఉంటాయి కదా మన కుండీలల్లా. ఇక దీని మాను చూస్తే ఎంత పెద్దగా అయింది కదా, ఇక తీయాల దీన్ని. ఇంత పెద్దగా అయినాక ఏదైనా మొక్కను తీయాలంటే బాధ అవుతుంది, కానీ ఇంకా ఇది తీసేయాల. ఇదేమన్నా ఆకుకూర లాగుందా, ఏదో పెద్ద చెట్టు లాగుంది, బాహుబలి తోటకూర లాగుంది కదా అసలు. వావ్, ఇట్లా పెట్టేసుకోవాలి మంచి భుజం మీద గదలాగుంది. ఇక ఆకుకూరలు అనుకోగానే మనం మొక్కలే అనుకుంటాం కదా, మొక్కలే కాదు ఇట్లా చెట్లు కూడా అవుతుంటాయి మన మిద్దె తోటలల్లా. ఇక పెరుగు తోటకూర ఒక చెట్టులాగా అయింది కదా, ఎర్రపాలకూర అనుకుందేమో, నేనెందుకు పెరగొద్దు దానిలాగానే పెరుగుతా అన్నట్టు ఇది పెరుగుతుంది. అమ్మ ఇంకా కోసేస్తా, ఎందుకంటే ఇప్పుడు కోసుకుంటేనే ఈ కాడలని మనము మునక్కాడల్లాగా వండుకోవచ్చు. ఎంత లేతగా ఉంది ఇట్లాగా. ఆహా, ఇట్లా చూస్తే ఇదేమో ఒక పూల బొక్కే లాగుంది కదా. ఇంకా ఎండాకాలం వచ్చేసింది కదా, మనం టీ కాఫీలు కొంచెం తగ్గించి జావ చేసుకొని ఎక్కువ వరకు తాగుతుంటాం కదా, అదే అంబలి. అయితే ఎప్పుడు రాగి పిండితోటే కాకుండా మనం అప్పుడప్పుడు జొన్న పిండితోటి ఇంకా కొర్రలతోటి కూడా చేసుకుంటే చాలా మంచిది. ఇక కాకపోతే కొర్రలతోటి చేసుకుంటే మనం ఎట్లా చేసుకోవాలంటే, కొర్రలను తీసుకొని ఫస్టే నేను ఏం చేసినా వేయించుకున్నా, అంటే లైట్గా పొయ్యి మీద చాలా లైట్గా, మరీ మాడినట్టు అట్లా కాకుండా కొంచెం వేడి తగిలేటట్టు ఏం చేసి తీసి దాని తర్వాత ఏం చేయాలంటే ఇట్లా పౌడర్ చేసి పెట్టుకోవాలి. మరీ బరకగా కాదు, మరీ పిండిలాగా కాదు, ఇట్లా సన్న రవ్వలాగా చేసి పెట్టుకున్న తర్వాత దీన్ని మనం అంబలి చేసుకోవాలంటే ఖచ్చితంగా ఇది ఒక 8 గంటల నుంచి 12 గంటల వరకు ఈ రవ్వ అనేది నానబెట్టుకోవాలా. నానబెట్టుకుంటేనే వంటికి మంచిది. మనం పొద్దుపూట వేసుకోవాలంటే రాత్రిపూటనే ఇట్లా నీళ్ళల్లో పోసి పెట్టేసుకోవాలా. అప్పుడే దీంట్లో ఉన్న పోషక విలువలన్నీ మనకు వచ్చేస్తాయి అన్నట్టు. ఇట్లా కాకుండా ఇంకొక ప్రొసీజర్ ఎట్లా చేసుకోవచ్చు మనము అంటే ఏం చేయాలంటే ఫస్టే కొర్రలను నానబెట్టేసి తడిగుడ్డ మీద ఆరబెట్టేసి దాని తర్వాత గ్రైండర్ చేసేసి అంటే ఒక 2-3 రోజులకు సరిపడా రవ్వ అట్లా చేసి పెట్టుకోవచ్చు. అప్పుడు ఆ పౌడర్ని అనేది 2-3 రోజులు వాడుకోవచ్చు. మరీ నిల్వ ఎక్కువ రోజులు పెట్టుకోనిక రాదు. అప్పుడు ఒక 2 అవర్స్ నానబెట్టినా కూడా రవ్వ అనేది సరిపోతుంది. నేను రాత్రి నానబెట్టుకున్నాను ఇది. ఇప్పుడు ఏం చేసిన అంటే ఇక పొయ్యి మీద మంచిగా నీళ్లు పెట్టేసుకున్నా. ఫస్ట్ వేడి నీళ్ళు పెట్టుకోవాలి కదా, వేడి నీళ్ళు పెట్టుకొని ఇందులో మనం కొంచెం ఉప్పు వేసుకొని దాని తర్వాత బాగా మరిగినాక ఇది పోసేసుకోవడమే. ఇక కొర్రలు అంటే మనందరికీ తెలిసిందే కదా, మిల్లెట్స్లో ఇది ఒక రకము. అంటే దీన్ని సిరిధాన్యాలు, చిరుధాన్యాలు అని కూడా అంటున్నారు. ఇంక ఈ మధ్యలో అయితే అందరి ఆరోగ్యం గురించి బాగా చూసుకుంటున్నారు, కరోనా పుణ్యమా అన్నట్టుగా. ఇప్పుడైతే అన్ని షాపులలో దొరుకుతున్నాయి, అమెజాన్లో కూడా దొరుకుతున్నాయి. కాకపోతే మనం ఎప్పుడైనా ఈ మిల్లెట్స్ని తినాలంటే మాత్రం ఖచ్చితంగా నానితేనే ఇది మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. కాదరవల్లి గారు బాగా చెప్తారు దీని గురించి. మనకు తెలియకుంటే ఒకసారి చూసి నేర్చుకొని మనం వంట చేసుకొని తినొచ్చు. దీంతో ఇడ్లీలు, చపాతీలు, జావా, అన్నము ఏదంటే అది చేసుకోవచ్చు. ఇక నీళ్లు వేడైనాయి. ఇప్పుడు ఈ తడిపినది మనం ఇంట్లో పోసుకోవాలా. ఇక నాకు ఈ అంబలి చూడంగానే చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయి. ఎందుకంటే మా అమ్మ ఎండాకాలం వచ్చిందంటే బాగా అంబలి చేస్తుండేది. చేసి కూడా ఏంటంటే గొప్పగా చెప్పుకునేటోళ్ళు కాదు, అంబలి తాగినాం మేము అన్నట్టుగా ఏదో సైలెంట్గా పిలిచేది. పిలిస్తే ఇంట్లోకి వచ్చిన ఏంది చెప్పంటే ఇంట్లోకి రా ఇంట్లోకి రా అనేది, పోగానే ఈ అంబలి పోసి ఇచ్చేది. అంటే ఇప్పుడేమో దీని ఆరోగ్యం గురించి ఇంతగా తెలిసి పెద్ద పెద్ద హోటల్స్లల్లో ఇంకా ఇంగ్లీష్ వాళ్ళు కూడా తయారు చేసుకుంటున్నారు. అప్పుడేమో తెలిసేది కాదు, కానీ ఎండాకాలం అంబలి చేసుకుంటే మంచిది అంతవరకే ఉండేది. అట్లా బాగా తాగేటోళ్ళం. మా అమ్మ ఎక్కువ జొన్న అంబలి చేసేది. మన రాగి పిండి కన్నా ఇది కొంచెం ఎక్కువసేపే ఉడికించుకోవాలి. ఒక 10-15 నిమిషాలు ఉడికిన తర్వాత ఇట్లా దగ్గరికి అవుతుంది. ఇది కూడా అంతే, ఎవరికి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు చేసుకోవచ్చు. ఇంకా లూజ్గా చేసుకోవచ్చు, ఇంకా కొంచెం గట్టిగా కూడా చేసుకోవచ్చు. ఎట్లా ఇష్టం ఉంటే అట్లా చేసుకోవచ్చు. ఇంక ఇదైతే సూపు తాగే స్పూను, దీంతో నేను ఈ కప్పులో పోసుకుంటున్నా. ఇంక ఈ జావని మనం ఇట్లనే తాగొచ్చు, లేదు అంటే ఉల్లిగడ్డని ఇట్లా సన్నగా కోసుకొని ఇట్లా వేసుకోవచ్చు. లేదు అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఉల్లిగడ్డను పెద్దగా పెట్టుకొని జావ తాగుకుంటూ కొరుక్కుంటూ కూడా తింటారు. ఇక పిల్లలకి ఇస్తే అట్లా తాగుతారో తాగరో కాబట్టి ఇట్లా సన్న సన్నగా కోసుకొని వేసుకోవాలా. ఇక దాని తర్వాత వచ్చేసి ఇక ఇష్టం ఉంటే కొంచెం చింతకాయ chutney కూడా బాగుంటుంది ఇందులో, ఇది కలిపేసుకోవాలా. ఇక మనం ఉల్లిగడ్డ చింతకాయ కలుపుకున్నాం కదా, ఇట్లా కూడా తాగొచ్చు. లేదు అని అంటే ఇట్లా కొంచెం ఎండాకాలం కూడా కదా టేస్ట్ కూడా ఉంటుంది, ఇట్లా మజ్జిగ కలుపుకుని కూడా తాగొచ్చు. ఇంకా మనం ఎండకు బయటికి వెళ్తే మాత్రము కొంచెం ఈ కొర్రల జావ తాగిపోతే ఆకలి అవ్వదు, చలవ కూడా మంచిగా. ఇందులో కూడా కొన్ని ఉల్లిగడ్డలు వేసేస్తా, ఇక కొంచెం చింతకాయ.
ఇంకెట్లా ఇష్టం ఉంటే అట్లా తాగవచ్చు. ఇక టేస్ట్ చేసి చూద్దాం. బాగా కలపాలి ఒకసారి. ఏదైనా సరే అంబలి చేసుకున్నప్పుడు జొన్నలతోటైనా రాగులతోటైనా దేనితోటైనా దీనికంటూ ఒక స్పెషల్ టేస్ట్ ఉండదు. మనం ఏది కలిపితే అది. చింతకాయ chutney వేసుకుంటే చింతకాయ chutney లాగా, లేదు అని అంటే మజ్జిగ పోస్తే మజ్జిగలాగా, లేదు కొంతమంది స్వీట్ వేసుకొని కూడా తాగుతారు. అంటే బెల్లం కానీ చక్కెర కానీ ఏ టేస్ట్ వేస్తే ఆ టేస్ట్ వస్తుంది. కాకపోతే ఆరోగ్యానికి అనేది చాలా మంచిది. ఇది తాగుతుంటే నాకైతే మంచి చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయి. ఇంకా మీకు కూడా ఈ జావాలతోటి ఈ అంబలితోటి ఏవేవి గుర్తుకొస్తున్నాయో ఒకసారి చెప్పండి. అట్లనే ఇంకా మనకు ఈ మిల్లెట్స్ తోటి కొర్రలతోటి కానీ లేదు అంటే సిరిధాన్యాలతోటి ఏమేమి చేసుకుంటే బాగుంటాయో కూడా చెప్పండి ఒకసారి. ఇంకా ఈ ఎండాకాలం వచ్చిందంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది అంబలే కదా. ఇది తాగితే కొంచెం కడుపులో చల్లగా ఉంటుంది. ఇంక ఇప్పుడు మన సాయిలీల స్టోర్లో ఫర్టిలైజర్స్లో వచ్చేసి ఘనజీవామృతము ఇంకా సీవీడ్ కూడా ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఒక్కసారి సాయిలీల స్టోర్ని విజిట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.